ఏంటమ్మా ఆర్కిటెక్ట్పై అలా అరిచేసావు మరి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటి వాడిచ్చిన డిజైన్ ఏంటి అంకుల్ కామన్ సెన్స్ ఉండాలి కదా కరెక్టే మరీ ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా భూమి మన ఆఫీస్ స్టాఫ్ కూడా నిన్ను చూసి భయపడుతున్నారు స్కూల్కి వెళ్ళాలని ఏ పిల్లాడు అనుకుంటాడు అంకుల్ అందరు ఆడుకోవాలనే అనుకుంటారు కానీ చదివితేనే కదా బాగుంటారు నేను చెప్పేది వాళ్ళ గురించి కాదమ్మా నీతో నువ్వు ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా అని నేను స్ట్రిక్ట్గా లేనప్పుడు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోలేదు ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంటే ఎవరు దగ్గరికి తీసుకోవట్లేదు నిజం చెప్పాలంటే నేను ఎలా ఉండేదాన్నో గుర్తులేదు అసలు ఎలా ఉండాలో తెలియట్లేదు నేను బాగున్నానమ్మా ప్రయాణం ఎలా జరిగింది గౌతమ్ చెప్పాడు నువ్వు వస్తున్నావని మీరు ఫ్రీ అయితే రేపు మీ ఆఫీస్కి వచ్చి కలుస్తాను అంకుల్ రాయ్ వాట్ల ఆఫీస్కి ఏంటయ్యా ఇంటికిరా ష్యూర్ అంకుల్ రై నువ్వేమో చీరలో చుడిదారులు అన్నావు ఇక్కడేమో బిల్డింగ్ సైజ్ పెరిగి బట్టల సైజ్ తగ్గిపోయింది చేయాపరా నీతో ఇదే గొడవరా నువ్వు చూడు ఇంకెవరిని చూడనివ్వు Thank ఆకాష్ మావాడే వచ్చినంత ఆనందంగా ఉందయ్యా గుర్తుపట్టావా ఆకాష్ హాయ్ అండి ఏం బాబు బాగున్నావా బాగున్నానండి ఎలా ఉన్నాడు హిస్ ఫైన్ అండి ఏడాది కోసారైనా వచ్చి అమ్మా నాన్నని చూసి వెళ్ళమని చెప్పు బాబు వాడికి సరే కాఫీ తీసుకొస్తాను సరే అండి సిఎన్ఎన్ లోని ఇంటర్వ్యూ చూసా చాలా గర్వంగా అనిపించింది థ్యాంక్స్ అంకుల్ ఇంటికి వెళ్తున్నావా కొండలు ఉంటావా యాక్చువల్లీ ఒక ఇంపార్టెంట్ పని ఉంది అంకుల్ అది మారదామని వచ్చాను అంకుల్ రామా అక్కడే ఆగిపోయావేంటి ఇతను ఆకాష్ మా గౌతమ్ ఫ్రెండ్ తను భూమి మీకు ముందే పరిచయం ఉందా తెలుసు అంకుల్ కాలేజ్లో సేమ్ బ్యాచ్ మీరు కూర్చోండి ఓకే అంకుల్ నేను వస్తాను హలో చాలా రోజులు అయింది కదా యా యూ లుక్ వెరీ డిఫరెంట్ ఏం చేస్తున్నావు ఇప్పుడు ఏంలే చిన్న బిజినెస్ నువ్వు సో ఆకాష్ ఏదో ప్రాజెక్ట్ అన్నావు ఓకే అయిందా ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్టు అంకుల్ ఆ భూమి తెలుసు కదా తను వెరీ ఫేమస్ ఆర్కిటెక్ట్ ఓ ఆర్కిటెక్ట్ అంటే గుర్తొచ్చింది మాకు చిన్న ప్రాజెక్ట్ ఉంది నువ్వు ఫ్రీగా ఉన్న టైంలో ఒక్కసారి చూస్తే బాబు ప్రాజెక్ట్ కి ఇంత పెద్ద ఆర్కిటెక్ట్ ఎందుకు అంకుల్ ఏంటమ్మా ఎక్కువ చార్జ్ చేస్తాడన్నా బడ్జెట్ ఎక్కువ అవుతుందని మా భూమి భయం అదేం లేదు అంకుల్ వన్ సెకండ్ హలో రా మెటీరియల్స్ రాలేదని ఇప్పుడే చెప్పడం పని చేత కాకపోతే ఇంటికి వెళ్ళండి రెడీ మోర్ ఆన్స్ అంకుల్ సారీ బాయ్ ఆకాష్ బాయ్ ఏంటి ఆకాష్ కంగారు పడ్డావా కొంచెం కోపం ఎక్కువ కానీ మనసు మంచిది హాయ్ హౌ కెన్ ఐ హెల్ప్ ప్లీజ్ సమ్ టైం అది నేను అడగాలి నేను ఇక్కడే స్టే చేస్తున్నాను ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి వచ్చాను ఓ సరే అంతవరకు నేను కంపెనీ ఇస్తాను ఇన్నో వాట్ మిడ్ డీల్ జీన్స్ల మధ్య శారీ ఎవరని చూస్తే నువ్వు నువ్వు శారీలో చాలా బాగున్నా తెలుసా కాలేజ్ స్టూడెంట్ల సిలి కాంప్లిమెంట్స్ ఏంటి కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కాలేజ్ అయితే ఏంటి ఏ ఏజ్ అయితే ఏంటి కానీ సీరియస్లీ నువ్వు శారీలో ఖ్యాక్ ఉన్నా తెలుసా ఫ్లోటింగ్లో ఏమైనా కోర్స్ చేసి వచ్చావా అరే ఫ్యాక్ చెప్తుంటే ఫ్లోట్ అంటావేంటి నాకు ఇలాంటివి నచ్చావు మరింత అందంగా ఉంటే ఇలాంటి తప్పు ఇంకేంటి బిజినెస్ ఎలా ఉంది యా ఫైన్ గ్రేట్ అవును అంకుల్ ఏదో ప్రాజెక్ట్ ఉన్న అన్నారు నన్ను ఒకసారి చూడమంటావా నో నో నాట్ నెసరీ చిన్న ప్రాజెక్ట్ హే ఇబ్బందే పడుకో ఐ విల్ హెల్ప్ అవుట్ పర్లేదు ఆకాష్ నీ రేంజ్ కాదు సరే నేను వెళ్తాను అదేంటి ఎవరితోనో బిజినెస్ మీటింగ్ ఉందనో టైం సెన్స్ లేని వాళ్ళతో బిజినెస్ ఏం చేస్తాం ఫన్సి చూడాలి కానీ టైమ్స్ ఇస్తే పని ఏంటి డబ్బు అవసరమే డబ్బు మాత్రమే అవసరం కాదు బాయ్ ఇప్పుడు ఇంత ఇంట్రెస్టింగ్ ఉంది అప్పుడు ఎందుకైనా అనిపించలేదురా అప్పుడు అబ్జర్వ్ చేయలేదా లేక నాకే అనిపించలేదా రే నువ్వేనా ఎంతమంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉంటారా నీకు ఎవరినైనా పట్టించుకున్నావా తను అందరిలా కాదురా చాలా కొత్తగా ఉంది అందుకే కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి దానికి ఎక్కడి ఎందుకు దగ్గరికి వెళ్ళొచ్చు కదా వెళ్ళాలిరా దానికి దారి ఉంది ఓ ఎవరికి దగ్గరికి వెళ్ళాలి నేను తీసుకెళ్తారు హలో ఆకాష్ హాయ్ భూమి హీజ్ రఘు నా ఫ్రెండ్ కంపి హలో హాయ్ సో మా ప్రాజెక్ట్ నువ్వే చేస్తున్నావు అయితే యా నన్నే చేయమని భూపతి గారు ఒకటే ఇబ్బంది పెడుతుంటే కాదలేకపోయాను నువ్వే కాల్ చేసి చేస్తానని చెప్పామంటగా చెప్పారు ఓ అలా చెప్పారా నువ్వు అలాగే చెప్పు చిన్న ప్రాజెక్ట్ అన్నాను కదా నేను చేస్తా అంటున్నాను కదా నాకు ఏది అంత తేలిగ్గా నచ్చదు తర్వాత నువ్వే ఇబ్బంది పెడతావు నేను చేస్తా నచ్చిపోవడం వల్ల అసలు మా వాడికి పెద్ద మ్యాటరే కదండి చాలా సింపుల్గా డిజైన్ తీసి పెడేస్తారు చూద్దాం సరే సరే సారీ సారీ కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా సారీ మేడం క్లీన్ మేడం రే నువ్వేమో ఇంట్రెస్టింగ్ అన్న ఈవెన్ చూస్తే ఎలా ఉంది అలా చూసిరా జడ్ చేయకు రై నీ రేంజ్కి నువ్వు చేసే పనులకి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు దగ్గర అవ్వాలంటే కొంచెం తగ్గలరా తప్పదు కిషోర్ కంప్ మై క్యాబిన్ దిస్ సైట్ లేఅవుట్ ప్యారిస్ దిస్ ఇస్ కిషోర్ మీకు ఏ డౌట్స్ ఉన్నా తను క్లియర్ చేస్తాడు షూర్ హలో స్కెచ్లు తీసుకోడానికి ప్యారస్ నుంచి పెన్సిల్ ఊపుకుని వచ్చారా ఏ మాకు పెన్సిల్ లేవా మేము మా డౌట్స్ క్లారిఫై చేయమన్నారు నీ డౌట్స్ అడగ సెల్ఫీ సర్లా నేను మీకు తెలుసా అండి మీ టిక్టాక్ వీడియోలు ప్యారిస్ కూడా చాలా ఫేమస్ అండి టిక్టాక్ టాక్ తీసేసినారని టాలెంట్ ఉన్నోని తొక్కేశారండి వీడియో బై సొలు పని చేసేది ఉందా చూసింది అమ్మాయినైనా అన్నది మాత్రం మనల్ని అనిపిస్తుంది డౌట్ సైట్ అక్కడ ప్లాసెస్ ఎంత జిహెచ్ఎంసీ నాన్స్ ఏంటి సైట్ దగ్గర ఎవరు ఉన్నారు పేపర్ వర్క్ ఎంతవరకు వచ్చింది నేను అడిగిన డీటెయిల్స్ టూ డేస్లో పంపిస్తే మేము వర్క్ స్టార్ట్ చేస్తాం పదరా టూ డేస్ సర్లా సేల్స్ రిజిస్టర్ తీసుకున్నా సెల్ఫీ తీసుకుని రమ్మంటది ఏంటండి ఎవరితో సెల్ఫీ కాదు సర్ల గారు సేల్స్ రిజిస్టర్ తీసుకుని రమ్మన్నారు సకల కళ వల్లభులు ఉన్నారు ఇక్కడ నువ్వు ఇండియాకి వచ్చావు గానీ ఇంటికి రావా వస్తానమా చిన్న పని ఉంది అవగన చేస్తాగా రెండేళ్లైంది నువ్వు ఇంటికి వచ్చి మొబైల్ స్క్రీన్ లో తప్ప బయట కనపడవా మళ్ళీ కాల్ చేస్తాను థ్యాంక్ యూ బాబు పర్లేదండి అన్ని ఉన్నాయో చూసుకుంటా సరే పెళ్లి చూపులు కానీ బయటికి రాగానే బ్యాగు లేకున్నాడు పెళ్లి చూపులు కెఫేలోనా లేట్ అయినా పర్లేదు కొంచెం డీటెయిల్గా చెప్తారా వినడానికే వెరైటీగా ఉందండి కదా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి మీకేమైనా అయి ఉంటే నాకేం అవలేదుగా సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వు వచ్చావు సరే నేను వెళ్తాను నేను డ్రాప్ చేస్తానండి వద్దు బాబు పర్వాలేదు నేను ఆటోలో వెళ్ళిపోతాను సరే ఆటో జూబ్లీ హిల్స్కి వస్తావా బాయ్ బాబు బాయ్ అండి ఇది మన ప్రపోజ్ సైట్ సార్ షార్ట్ ఇక్కడే ఉన్నాం అనుకోండి ఎంత టాలెంట్ ఉన్నా లోకల్ మేడ్ అని చీప్ గా చూస్తారు అదే ఎబ్రా నుంచి వచ్చావు అనుకోండి ఇంపార్టెంట్ అని ఇతర పెట్టేసుకుంటారు మీరేం పెద్ద ఫీల్ అవకండి కిషోర్ గారు థ్యాంక్ యూ అండి మీరు ప్యారిస్ నుంచి వచ్చిన పత్తిపాడి నుంచి వచ్చిన పెద్ద తేడా ఏమి విదేశీ సరుకు కదే హ్యాష్ ట్యాగ్ మోజ్ ప్రాబ్లం లేదు సార్ భూమికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి మేడం కాల్రెడీ ఇవన్నీ ఇన్ఫామ్ చేశాం సార్ మీకు కూడా ఒకసారి చెప్పండి సార్ బయ్యే జెన్యున్ క్వశ్చన్ వాడు చెప్పేది మీ వాడికి ఏమైనా అర్థమవుతుందా జస్ట్ బిల్డప్ ఇంకొకటి తీసుకురమ్మాటెంట్ ఇష్టమా అది ఇవ్వడానికి అంత కష్టపడిందంటే ఖచ్చితంగా ఇష్టమై ఉంటుంది ఎక్స్క్యూజ్ మీ సార్ వెళ్ళు ఫాలో వీళ్ళతో కాంప్లికేటెడ్ లవ్ స్టోరీ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏమో మండరత్నం సినిమాగా బాగా డార్క్ అబ్బాయి ఏమో త్రివిక్రమ్ సినిమాగా బారిచ్చు ఈ పరస్పర విరుద్ధమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న లవ్ స్టోరీకి మా పెద్ద దర్శకత్వ పర్యవేక్షణ ఎవరు మన గారా ఆయన అదిగో మాటలోనే వచ్చారు ఈయన డిఫరెంట్గా సెంచరీ కొట్టేస్తాడు ఎప్పుడు చూడుబోయే ఈ ఆయన్ని పలకరిస్తుంది ఆయన పగలబడి నవ్వేస్తుంది అంత నవ్వింది కదా అక్కడ జీతం ఇస్తాడు కదా ఆయన ఏం మాట్లాడినా అదే జోక్ అనమాట మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహోర మీరు కలపచ్చు నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు అర్థమైందా పులిహోర కలపడం కూడా ఒక ఆర్టు ఆర్టిస్ట్ చిన్న చూపు ప్లీజ్ సైట్ చూడడానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి ఇప్పుడే వెళ్తాం అంకుల్ గుడ్ కిషోర్ వీళ్ళకి సైట్ చూపించు నువ్వు వెళ్ళమ్మా అంకుల్ నేను వెళ్తే ఆఫీస్ ఇదేమైనా ఇండియా బాడ్ర నువ్వు కాసేపు లేకపోతే శత్రువులు వచ్చి చొరబడ్డానికి అబ్బో వీడు అందరికంటే పెద్ద పులిహోర రాజాలో ఉన్నాడు నా కార్లో ఎవర్ కార్ లో వాళ్ళు ఎల్తే ప్రాబ్లం ఏంటి అంటే నాకు అడ్రస్ తెలియదు కదా ఆ కిషోర్ బట్ వీల్ తోరా yes ma భయ్యా మీ మేడం బా స్ట్రిక్ట్ అనుకుంటా పర్లేదు భయ్యా ఓపెన్ గా మాట్లాడేసే బా పొగర్ అనుకుంటా పొగర్ బొత్తులకే గనుక ప్రీమియర్ లీగ్ ఉంటే ప్రతి సీజన్ లో ఆవిడే విన్నర్ తెలుసే ఇంకా పెళ్ళైనట్లేదు ఎవడు చేసుకుంటాడు భయ్యా అమ్మాయిలకు అందం లేకపోయినా అడ్జస్ట్ అవచ్చేమో కానీ అహముంటే మాత్రం అడ్జస్ట్ అవ్వాలి భయ్యో కరెక్ట్